దేశం కోసం ప్రాణాలు అర్పించిన శ్రీ సత్యసాయి జిల్లా కళ్లితండాలో వీర జవాన్ మురళీ నాయక్ అంత్యక్రియలు పూర్తి జరిగాయి. సైనిక లాంఛనాలతో వీర జవాన్ మురళీ నాయక్ అంత్యక్రియలు నిర్వహించిన ఆర్మీ అధికారులు. ఆయన భౌతికాయాన్ని సందర్శించిన IT శాఖ మంత్రి నారా లోకేష్ అగ్నివీర మురళీ నాయక్ పార్థివ దేహంపై పుష్పగుచ్చముంచి నివాళులు అర్పించారు. అనంతరం అమర జవాను తల్లిదండ్రులను పరామర్శించారు. ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం అండగా ఉంటుందని వారిని ఓదార్చారు. లోకేష్తో పాటు వీర జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహాన్ని రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, వంగలపూడి అనిత, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, ఎంపీ బీకే పార్థసారథి, మాజీ మంత్రులు పల్లె రఘునాథ్ రెడ్డి, కాలవ శ్రీనివాసులు, ఎమ్మెల్యేలు సింధూరారెడ్డి, ఎంఎస్ రాజు, జేసీ ప్రభాకర్ రెడ్డి తదితరులు సందర్శించారు. వీర జవాన్ మురళీ నాయక్ అంతిమయాత్రలో పాల్గొన్న నారా లోకేష్ మురళీ నాయక్ పార్థివ దేహాన్ని స్వయంగా మోశారు. ప్రభుత్వం అధికారిక లాంఛనాల మధ్య ఆయన వ్యవసాయ క్షేత్రంలో అంత్యక్రియలు పూర్తి చేశారు. అంత్యక్రియల ఏర్పాట్లను మంత్రి లోకేష్ దగ్గర ఉండి పర్యవేక్షించారు. అధికారులతో మాట్లాడి ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. ఆంధ్ర, కర్ణాటక నుండి అభిమానులు భారీ సంఖ్యలో చేరుకున్నారు. భారత్ మాతాకు జై అంటూ నినాదాలతో గ్రామమంతా నిండిపోయింది. రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, సత్యకుమార్ యాదవ్లు మురళీ నాయక్ పాడెమోయగా ఆయన తల్లిని మంత్రులు సవిత, అనితలు ఓదార్చి అంత్యక్రియల వరకు దగ్గర ఉండి తీసుకెళ్లారు. ఈ సంఘటన చూసిన ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు.
వెనక్కి రామ్మా, అమ్మాయి తిరగండి, వెనక్కి రండి, వెనక్కి తప్పండి, వెనక్కి రమ్మండి, అందరూ వెనక్కి రమ్మండి. పర్లేదు, టైం.
ఇంకొక షార్ట్ సార్, కోటి రూపాయలు ఖర్చు కానీ సార్. అట్లా మన ముందు ఆడైపోయింది సార్. నాది 2011 సార్, సిఆర్పిఎఫ్ మెడికల్ ఫిట్నెస్తో వెళ్ళిపోయారు. ఏం చేద్దాం, మీడియాలోకి వచ్చామంతే. ఏదో ఒకటి ప్రజాసేవ చేయాలని వచ్చినాం.